సామాన్య జనసేన కార్యకర్తకి జనసేనాని పట్టాభిషేకం జరిగినటువంటి రోజు ఇది. ఎస్, ఖచ్చితంగా ఎవరైతే శ్రీకాళహస్తిలో కొట్టె సాయి ప్రసాద్ అని ఒక సామాన్య కార్యకర్త ఉన్నారు, అతను ఒక ఫ్యాన్సీ షాప్ ఓనర్. ఆ ఫ్యాన్సీ షాప్ ఓపెన్ చేసుకుందే తన కుటుంబం గడవనటువంటి పరిస్థితి. గత వైసీపీ హయాంలో శ్రీకాళహస్తిలో ఒక బాలిక మిస్సింగ్ కేసులో కొట్టె సాయి ప్రసాద్ చేసినటువంటి ఆందోళన అంతా ఇంత కాదు. సాక్షాత్తు నాడు సిఐ అంజు యాదవ్ చేతిలో చెప్పు దెబ్బలు కూడా తిన్నాడు ఆయన. సో అది పెద్ద ప్రకంపనలు కూడా సృష్టించింది, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం అయిపోయింది. సో ఆ విషయం అటు ఇటు అటు ఇటు వెళ్ళి సాక్షాత్తు జనసేనాని పవన్ కళ్యాణ్ దృష్టిలో పడటం, అటువంటి జన సైనికుడికి ఈరోజు పట్టాభిషేకం జరిగింది. అదే శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్గా కొట్టె సాయి ప్రసాద్ని నియమించడం ఇప్పుడు సర్వత్రా చర్చకు దారితీస్తోంది. ఎస్, పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడే వాళ్ళని గుర్తించడం పవన్కి ఉన్నటువంటి అత్యంత మంచి అలవాటు అంటూ కూడా చాలామంది జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తీరుని నిజంగా చాలామంది మెచ్చుకోవడం ఇప్పుడు సర్వత్రా చర్చకు దారితీస్తోంది.